రసవాద మిత్రులకు, వైద్య మిత్రులకు ఇది యాసిడ్ ప్రూఫ్ కాపర్ తయారు చేశాము. చాలామంది వాట్సాప్లో యాసిడ్ ప్రూఫ్ కాపర్ ఫార్ములా అడుగుతూ ఉన్నారు. రాగి యాసిడ్ ప్రూఫ్ ఇది. దీని నుంచి ఇంకా ముందుకు వెళ్ళేది ఏమైనా ఉంటే మీ దగ్గర చేసుకోవచ్చు. ఫార్ములాలు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, కొన్ని కాస్ట్కి తీసుకుంటున్నారు ఫార్ములాలు. అన్నీ ఫ్రీగా ఫార్ములాలు లేవు. ఇది మాత్రం యాసిడ్ ప్రూఫ్ కాపరు. మీరందరూ చూడండి, కాపరు గీటు పెడతా ఉన్నాను. ఇది పగలదు, సాగుతుంది. మామూలు రాగి రాగి ఉంటే కొంచెం గోల్డ్ కలరు, వైటిష్ గోల్డ్ కలిసినట్టుగా, రెడ్డిష్ మూడు కలిసినట్టుగా ఉంటుంది. ఇది అంటకి శుద్ధి చెందింది కాబట్టి కొద్దిగా కలర్ వేరేగా ఉంటుంది. పచ్చి కాపర్ కలర్ వేరేగా ఉంటుంది. ఇది కొంచెం లైట్ గోల్డిష్ ఎల్లో వైట్ కలిసినట్టుగా, రెడ్ అన్నీ కలిసినట్టుగా లైట్గా ఉంటుంది. థిక్ రెడ్డిష్ కొంచెం తగ్గి గోల్డిష్ కనపడుతుంది. దీన్ని నేను కొడుతున్నాను సుత్తితోటి. అది సాగుతుంది, పగలదు. చాలామంది యాసిడ్ ప్రూఫ్ కాపర్లు, పౌడర్లు, మైలుతొత్తాలతోటి ఆ కెమికల్స్ వేసి తయారు చేశారు. ఇనుమేసి కొంతమంది తీసుకున్నారు. కానీ ఏ విధంగా తీసుకున్నా వాళ్ళందరికీ కాపర్ పగులుతుంది, మెటల్ రూపం రావట్లా. ఇది మెటలు సాగుతుంది, పగలదు, కరుగుతుంది. సేమ్ కాపర్ టెంపరేచర్ కంటే కొంచెం తక్కువలో కరుగుతుంది. సేమ్ అంతా సేమే, మెత్తగా ఉంటుంది, అంతా ఏమాత్రం తేడా ఉండదు. దీనికి కొద్ది బీజ ప్రక్రియ గోల్డ్ కానీ కలుపుకుంటే గోల్డ్లోకి వెళ్ళిపోతుంది అని చాలామంది చెప్పారు. సరే, అయితే ఈ ఫార్ములా చాలామంది అడుగుతూ ఉన్నారు, ఎవరి దగ్గర సరిగా లేదు యాసిడ్ ప్రూఫ్ కాపరు. చాలా హై కాస్ట్ కూడా రెడీ చేస్తున్నారు. ఇది మామూలు కాపర్ పెడుతున్నాను పక్కన, కింద ఉన్నది యాసిడ్ ప్రూఫ్ కాపరు గీటు, ఇది మామూలు కాపరు రద్దు గీటు. రెండింటికి డిఫరెన్స్ మీరు చూడండి. నేను ఇప్పుడు పెట్టేది మామూలు కాపరు, దాని కింద ఉన్నది యాసిడ్ ప్రూఫ్ తయారు చేసిన కాపరు. రెండు గీటు తేడా ఉంది చూడండి, పైది మకిలుగా ఉంది, కింద తేటగా ఉంది. ఇది మామూలుది. ఇది ఇప్పుడు దీని మీద వేస్తాను యాసిడ్, దాని మీద వేసి చూపిస్తాను. పచ్చి కాపరు యాసిడ్, నైట్రిక్ యాసిడ్ వేయగానే గీత చెరిగిపోతుంది. యాసిడ్ ప్రూఫ్ కాపరు గీత చెరగదు. ఈ యాసిడ్ ప్రూఫ్ కాపర్ కొంచెం డెన్సిటీ కూడా కలిగి ఉంటుంది. ఇదిగో పచ్చి కాపర్ గీటు పోయింది, ఇది నిలబడదు. ఇప్పుడు పచ్చి కాపర్ గీటు పోయింది కదా, ఇప్పుడు యాసిడ్ ప్రూఫ్ చేశాను కదా, ఆ కాపర్ కూడా చూపిస్తాను గీటు. మన గీటు ఎగరదు, అలాగే ఉంటుంది, చెరగదు, మెత్తగా ఉంటుంది రాగి. ఏ విధంగానూ ఆ రాగి గట్టిగా ఉండదు, పగలదు. యాసిడ్ పూర్తిగా పెట్టాను, గీటు మీకు కనపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి మీరు ఏమైనా ముందుకు పోయే విధానాలు ఉంటే తీసుకెళ్ళచ్చు. ఇది యాసిడ్ ప్రూఫ్ కాపరు. దీనికి కొంతమంది సత్తు, సింధూరాలు, సున్నాలు వేసుకుని బీజ యోగాలకు వెళ్ళే అవకాశం, ఎందుకంటే ఇది డెన్సిటీ ఉంటుంది, తేలిగ్గా ఉండదు, చాలా బరువుగా ఉంటుంది కాపరు. చూడండి ఎంత ప్యూర్గా ఉందో, మంచి థిక్ రెడ్ ఏం లేదు, చక్కగా ఉంది.